ఆయన సాయి లక్ష్మి ఇచ్చిన తమ్ముడిని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా. అక్కచెల్లి నాయన మా భర్తను విడిచి భార్య నాయన అక్కచెల్లి ఇంట్లో ఉండి భారంగా ఉన్నది నాయన. ఆ బిడ్డని ఇసుక్కోకుండా సమాధానం దయచేసి నాయన ఆ అక్కకు నాయన ఆయన కాపాడుతూ ఎవరున్నారని ఆలోచన దయచేయండి ప్రభు. ప్రేమను దయచేయండి ప్రభా. ఆ బిడ్డడికి కూడా నీ చిత్తం అయితే నాయన మంచి బిడ్డతో వివాహం జరిపించి మీ నామాన్ని మహిమ తెచ్చుకోవాలని నాయన ఆ కుటుంబంలో సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాను.
ఏంటి?
వాళ్ళ అమ్మగారికి కూడా నాయన రావాల్సింది నాయన, తల్లి తండ్రులు ఇచ్చింది నాయన ఆస్తి అనేది నాయన ఆ ఇంట్లో కూడా నాయన బిడ్డకి వాటా రావడానికి మార్గాలు తెరవమని నాయన. ఆవిడకి నోరు లేదు ఏది చెప్పడానికి, ఎవరిని అడగడానికి కూడా నాయన. వాళ్ళ అమ్మగారికి కూడా నాయన తల్లిదండ్రులు ఆమె ఇచ్చిన దాంట్లో నాయన ఆవిడ కూడా అరుగుతుంది కాబట్టి నాయన వాటా రావడానికి నాయన గృహం రావడానికి నాయన మార్గాలు తెరిచి మీ నామాన్ని పైన తెచ్చుకోవాలని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును.
ఏషయ్య మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుని నాయన ఆ కుటుంబాన్ని సంపూర్ణంగా దీన్ని సమృద్ధిగా ఆశీర్వదించిన ఆయన.
అవును. అవును.
7 వారాలు నీ కార్యం చూడాలి ప్రభు, 7 వారాలు నీ విడుదల కాదు చూడాలి ప్రభు. 7 వారాలు నాయన ఆ కుటుంబంలో అనేక మంది రక్త సంబంధాలతో కూడా నాయన ఆవిడ కలిసి మాట్లాడే హృదయాన్ని దయచేయండి ప్రభు.
అవును.
ఎప్పుడు విడిపోకూడదన్న ప్రభా, కుటుంబాలు విడిపోకూడదని సెలవిచ్చా ప్రభా. ఏషా ఇదిగో లోకంలో మనం చేసేది ఏమీ లేదు నాయన. నాయన చిన్నపాటి మాట చిన్నపాటి మాటలో నీ వ్యాధులతో పగలతో ఉండకూడదని సెలవిచ్చా ప్రభా. ఆ పగ నీకు కొట్టివేయండి ప్రభా. బోల్డ్ కుటుంబం ప్రభా, కుటుంబాల్లో నాయన కుటుంబాల్లో అందరిలో కూడా నాయన కలిసి మెలిసి ఉండడానికి నాయన మార్గాలు తెరవండి ప్రభా. వాళ్ళు మాట్లాడకపోయినా మాట్లాడే కృపను నాయన నీ సంఘ బిడ్డలైన నీ విశ్వాసమైన బిడ్డలు నాయన మానటలు నువ్వు అనుగ్రహించమని అటు నడిపింది దయచేసి సాయి లక్ష్మి కూడా నాయన ఎవరు ఎదురు పడితే నాయన అక్క అంటే చెల్లి అంటే పిన్ని అంటే మామ అంటే పలకరించే కృపను దయచేయమని నాయన.
Man అవును.
అత్తవారి కుటుంబంలోనైనా అమ్మగారి కుటుంబంలోనైనా ఇద్దరు మొగుడు బెల్లాలకే కోపాలు వచ్చే బాధలో ఉన్నారు కానీ నాయన ఉన్నవారు లేరు కదా తండ్రి. అందరినీ కుటుంబాన్ని కూడా ఆకెట్టుకుని కృపను దయచేయమని సాయి లక్ష్మి కుటుంబంలో సమాధానం కలిగించమని నాయన నీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నా ఆయన. ఆ కుటుంబంలో 7 వారాలు కూడా నాయన మంచి నాయన సాక్షులు కావాలని, గొప్ప సాక్షి కావాలని, విడుదల కావాలని నాయన జాబులు దయచేయండి ప్రభా. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళే మార్గాలు దయచేయండి ప్రభా. మంచి స్కూల్ అనుగ్రహించమని నాయన ఆ బిడ్డను జాబు చేసుకోవడం కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వాళ్ళ అమ్మగారికి కూడా నాయన జ్ఞానం చేసేసి నాయన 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 ప్రతి రూపాయి ఆవిడకి తెలియదు ప్రభా, ఈవిడే ఖర్చు పెట్టాలి కాబట్టి నాయన ప్రతి రూపాయిని విలువగా ఖర్చు పెట్టి కృపను దయచేయండి ప్రభా. అమ్మ తెస్తుంది తమ్ముడు తెస్తున్నాడు నేను ఎక్కడికి వెళ్ళనైనా ఆలోచన లేకుండా నాయన రేపనేది నేను ఎలా ఉండాలని ఆలోచనతో నాయన పనిచ్చి నీ బిడ్డను నడిపించి బాగు చేసి నాయన భర్త భార్యలు కలిపి ఏకాత్మ దయచేసి నాయన కుటుంబానికి రక్షణ దయచేసి నాయన అలాగే అత్త అమ్మమ్మ గారి కుటుంబానికి కూడా రక్షణ దయచేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకోవాలని 7 వారాల ప్రార్థనలో కార్యం చూడాలని నీ పాదాలు పట్టుకొని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. సాయిలక్ష్మికి కూడా ఆరోగ్యాన్ని శక్తిని నాయన గట్టి మాట్లాడడానికి విడుదల దయచేయండి ప్రభా.
పాస్టర్ గారు ఎలాగ ఆఫ్ చేస్తారు తెలుసా?
ధైర్యంతో నింపండి ప్రభా,
ఆ?
ఎలాగ ఆఫ్ చేస్తారు తెలుసా?
ధైర్యంతో నింపండి ప్రభా. 360 రోజు 65 రోజులు కూడా భయపడక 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 అని నీ వాక్యంలో ఉన్న మాట నా బిడ్డ పట్టుకోవాలి ప్రభా.
ఎవరు ఆఫ్ చేస్తారు?
అవును డాడీ.
దేనికి భయపడకూడదు, తప్పు కడే భయపడాలి నాయన.
అవును యేసయ్యా.
తప్పు చేయలేనప్పుడు ఎలాంటి దానికి ఎలాంటి వారికైనా భయపడవసరం లేదని నాయన జ్ఞానంతో నింపమని నీ బిడ్డని పాదాలు పట్టుకుంటున్నాను.
ఇక్కడ.
విడుదల కలిగించండి ప్రభు. ఎవరేమనుకుంటప్పుడు కూడా దాని జ్ఞానంతో కూడా మాటలు అయినా బిడ్డకి జ్ఞానం, నీ
అవును.
నా ఛానల్లో లైవ్ పెట్టిలా.
బుద్ధి నీ జ్ఞానంతో నింపి సాయిలక్ష్మిని నాయన ఇక మీద జరగవలసిన ప్రతి దినాలన్నీ కూడా నాయన ఆవిడ నిలబడడానికి నాయన ఈ మందిరంలోకి వచ్చి రక్షణ తీసుకుని నాయన అనేక మందిరికి నాయన ఆవిడలాగా ఉన్న ఇదైపోయిన బిడ్డలకి సువార్త బిడ్డలాగా నాయన ఆ సాయిలక్ష్మిని లేవనెత్తి నాయన రక్షణ కూడా నాయన తగిన కాలంలో నిలబడి నాయన సాయిలక్ష్మికి అలా అమ్మమ్మ గారు లక్ష్మి గారికి శంకరమ్మ కూడా నాయన రక్షణ భాగ్యానికి కూడా నాయన సిద్ధపడి దయచేసి నీ నామాన్ని మహిమ తెచ్చుకోవాలని సాయిలక్ష్మి నాయన ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. అలాగే లక్ష్మమ్మ గారిని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఆ బిడ్డ ద్వారా ఈ బిడ్డను తీసుకొచ్చి ఆవిడకి కూడా నాయన ఆరోగ్యాన్ని శక్తిని నాయన దయచేయమని లక్ష్మమ్మ గారు కూడా నీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఇదిగోండి పాస్టర్ గారు, ఇది ఆపేశారు, ఇది ఇలాగ ఆపేశారు, అందుకే రావట్లేదు.
అప్పులోని సమాధానం దయచేయండి ప్రవేశ, కుటుంబంలో సమాధానం
ఏది?
ఎలా ఛానల్ ఉందా?
దయచేయండి ప్రభా,
ఉమ్.
ఇది ఆపేశారు ఇలాగా.
మందిరానికి రావడానికి నీ కృపను దయచేయండి ప్రవేశ.
మనమా?
నేను నాశపెట్టి నీ మీద
ఎక్కడ ఉంటది అది?
అది ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉంటుంది.
తప్పిపోతున్నావు అని నాయన వారికి ఎవరికి నాకు తెలియదు ఏసయ్య, నిజమే నీతో చెప్పేస్తాను, వెళ్ళేటప్పుడు చెప్తాను, తప్పకుండా వస్తాను, మంగళవారం వస్తాను, శనివారం వస్తాను, శుక్రవారం వస్తాను, కానీ అది తప్పిపోతాను.
నేను పెట్టాను.
కానీ టైంలో రాకలేకపోతున్నాను ప్రభా. టైం అనేది నాయన మనుషులకి ఇవ్వకపోయినా పర్లేదు నాయన, మాట అనేది నాయన మనుషులకి ఇవ్వకపోయినా పర్వాలేదు.
పెట్టాను.
ప్రతి ఒక్కరు నా మాట తప్పు అయితే క్షమించమని పాదాలు పట్టుకొని ప్రార్థిస్తూ దేవుడికి ఇచ్చిన మాట కాడ మనం ఎప్పుడు కూడా తప్పిపోకూడదు అనేసి నాయన అందరికీ కూడా చెప్పిన తగిన కాలంలో వస్తానంటే టైంకి నాయన నీ పనిలోకి వచ్చి నన్ను చిన్నపాటి పని చేస్తే మాకు పెద్దపాటి కార్యం చేసే దేవుడు ప్రభా. అది నమ్ముకొని చూసుకొని కూడా నాయన తప్పిపోతున్నారు ప్రభా. ఈ విషయాన్ని ఆయన ఆవిడ కూడా నీ మార్గాలు తెరిచి నాయన లక్ష్మమ్మ గారు విడుదల దయచేసి నీ చిత్తం అయితే ఈ సంవత్సరం ఆ బిడ్డ.